శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణదే వాసిష్ఠాయ నమో నమః. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. nakshatra vaibhavan కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ రోజున nakshatra vaibhavan కార్యక్రమంలో 27వ నక్షత్రమైనటువంటి Revathi Nakshatra గురించి తెలుసుకుందాం. ఈ Revathi Nakshatra వారు బుధవారం నియమాలు పాటించడం, బుధగ్రహాన్ని ఆరాధించడం, అలాగే ప్రతినిత్యం కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయడం చాలా మంచిది. మీ జన్మ నక్షత్రమైనటువంటి Revathi Nakshatra రోజున వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాల సమర్పించండి. అలాగే ఈ యొక్క Revathi Nakshatra వారు ప్రతి బుధవారం కూడా వినాయకుడి గుడికి వెళ్ళి అక్కడ ఉడకబెట్టిన ప్రసలు ప్రసాదంగా పంచండి. చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మీరు బుధవారం నాడు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, ప్రతినిత్యం కూడా ఓం నమో నారాయణాయ మంత్రాన్ని జపం చేయడం, అలాగే బుధవారం నాడు గణపతి దేవాలయానికి వెళ్ళి గరిక పూజ జరిపించుకోవడం చాలా మంచిది. బుధవారం నాడు నవగ్రహాలు ఉన్న చోటకు వెళ్ళి అక్కడ 27 ప్రదక్షిణలు చేసి అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణుడికి, ఆ దేవాలయంలో బ్రాహ్మణుడికి కేజింపావు పెసలు కానీ పెసరపప్పు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రంలో వేసి దానం చేయండి. మీకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే మీరు మీది Revathi Nakshatra కాబట్టి అశ్విని నక్షత్రం రోజున ఏదైనా పని ప్రారంభిస్తే మీకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి, చాలా మంచి జరుగుతుంది. అలాగే మీ జన్మ నక్షత్రం రోజున కానీ బుధవారం నాడు కానీ సూర్యోదయానికి ముందుగానే శివాలయానికి వెళ్ళి 27 సార్లు ప్రదక్షిణ చేసి మీ యొక్క గోత్రనామాలతో పంచామృతాలు కానీ పాలతో కానీ కేవలం స్వచ్ఛంగా చెరుకు రసంతో కానీ అభిషేకం చేయండి. మీకు రుణ బాధలు కానీ గ్రహ బాధలు కానీ శత్రు బాధలు కానీ ఉంటే తొలగిపోతాయి. మీరు ప్రతి బుధవారం శనివారం నవగ్రహాలు ఉన్న చోటకు వెళ్ళి అక్కడ 27 సార్లు ప్రదక్షిణ చేసి పెసలు ఉడకబెట్టినవి అక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచండి. అలాగే మీరు బుధవారం నాడు ఏదైనా ఒక దేవాలయం దగ్గర ఒక ఐదుగురికో ముగ్గురికో కనీసం ఇద్దరికైనా సరే మీ సొంత ఖర్చులతో భోజనం వండి పెట్టినా కొనిపెట్టినా ఇద్దరికైనా అన్నదానం చేయండి. చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే మీ జన్మ నక్షత్రం Revathi Nakshatra రోజున వెంకటేశ్వర స్వామి దేవాలయానికి కానీ యాదగిరి గుట్ట కానీ ఏదైనా సరే పుణ్యక్షేత్రానికి వెళ్ళండి. బయట రోడ్ల మీద ఉండే కుక్కలు ఉంటాయి కదా, వాటికి బుధవారం నాడు పులిహార కానీ ఏదైనా ఒకటి పదార్థం తయారు చేసి పెట్టండి. మీకు చాలా వరకు దోషాలు అనేవి తొలగిపోతాయి. ఈ యొక్క Revathi Nakshatra వారు బుధవారం నియమాలు పాటించడం, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, ఓం నమో నారాయణాయ ఓం గం గణపతయే నమః మంత్రాలు పఠించడం వల్ల మీకు చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే Revathi Nakshatra వారు ఏ పని చేసినా బుధవారం చేయండి.
బుధహోరలో ప్రారంభించండి. మీకు చాలా విశేషమైన ఫలితాలు అనేవి తప్పకుండా కలుగుతాయి. అలాగే మీరు ప్రతి బుధవారం కూడా బుధ సంబంధమైనటువంటి స్తోత్రాలు కానీ, అలాగే విష్ణు సహస్రనామ పారాయణం కానీ, దత్తాత్రేయ స్తవం కానీ, దత్తాత్రేయ స్వామిని ఆరాధించడం కానీ, దత్తాత్రేయ స్వామి క్షేత్రాలకు వెళ్ళడం కానీ చాలా మంచి ఫలితాన్ని కలగజేస్తుంది. కాబట్టి రేవతి నక్షత్రం వారు నేను చెప్పిన నియమాలు పాటించండి. ఇంకా మీకు సందేహం ఉంటే కింద కనిపించే నెంబర్కి ఫోన్ చేసి మీకు గ్రహదోషాలు ఉన్నాయా లేదా తెలుసుకుని వాటి పరిష్కారాలు తెలుసుకుని వాటి యొక్క పరిష్కారాలు పాటించండి. మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి రేవతి నక్షత్రం వారు నేను చెప్పిన విధి విధానాలు పాటించడంతో పాటు ప్రతి నిత్యము కూడా ఓం నమో నారాయణాయ మంత్రాన్ని పఠించి విష్ణుమూర్తిని ఆరాధించండి. ప్రతి బుధవారం తప్పకుండా మీ ఇంట్లో విష్ణు సహస్రనామ పారాయణం చదవండి లేదా వినండి. మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. కలగాలని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.